చిత్తూరు జిల్లా కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు రాజ్యాంగ పరిరక్షణ మహాపాదయాత్రను కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్రం నలుమూల నుంచి భారీగా ఎస్సీ ఉద్యోగులు, దళిత సంఘాల నాయకులు తరలివచ్చారు. రాజ్యాంగ పరిరక్షణ కోసం ఎస్సీ ఉద్యోగులు, దళిత సంఘాల నాయకులు కుప్పంకు భారీగా తరలివచ్చారు. రాజ్యాంగ పరిరక్షణ కోసం, మానవ హక్కుల పరిరక్షణ కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గం కుప్పం నుంచి పాదయాత్రకు శ్రీకారం చుట్టారు. కుప్పం నుంచి శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం వరకు ఈ యాత్ర కొనసాగింది. కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ ముఖ్య అతిథిగా హాజరై జెండా ఊపి ప్రారంభించారు. పాదయాత్ర విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధితో కోరుకుంటున్నట్లు ఆకాంక్షించారు. దళిత ఐక్యత వర్ధిల్లాలి, రాజ్యాంగాన్ని కాపాడాలి, జై భీమ్ నినాదాలతో కుప్పం దద్దరిల్లింది.
ఈరోజు ఈరోజు మాట్లాడటం జరుగుతూ ఉంది. ఈరోజు దళితులు కన్నీటితో ఉన్నారు,
నాకు క్రాస్ అన్న ఒకరవ్వ.
కష్టాల్లో ఉన్నారు. ఎప్పుడు కనపడనటువంటి అంటరానితనం స్పష్టంగా కనిపిస్తా ఉంది తిరుమల తిరుపతి దేవస్థానం పరిధిలో. దీన్ని నేను ఖండిస్తున్నాను, దీన్ని ఖండిస్తున్నాను. అంతేకాదు, అన్య మతాలని పేరు పెట్టి ఎవరో ఒక బైబిల్ చదువుకునేటువంటి ఒక ఫార్మసిస్ట్ ఉద్యోగాన్ని తీసేయడం భారత రాజ్యాంగానికి విరుద్ధం.
అన్న అన్న ఒకరవ్వ క్రాస్ అన్న.
ఇది మనదే సెక్యులర్ దేశం. ప్రక్కనే క్రిస్టియన్ మెడికల్ కాలేజ్ ఉంది, హాస్పిటల్ ఉంది. వేల సంఖ్యలో హిందువులు పనిచేస్తున్నారు, ముస్లింలు పనిచేస్తున్నారు. మరి టీటీడీకి సంబంధించినటువంటి హాస్పిటల్లో ఒక బైబిల్ చదివేటువంటి ఒక నిరుపేద దళిత మహిళను తీసేయడం అనేది పొరపాటు. దాన్ని వెనక్కి తీసుకోవాలని మేమందరం డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు అందరూ కలిసి మరి వర్గీకరణ వ్యతిరేకిస్తా ఉన్నారు. అసలు భారత రాజ్యాంగంలో ఈరోజు అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం వల్లే అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం వల్లే దేశం ఈరోజు అన్ని మతాల్ని, అన్ని కులాల్ని, అన్ని భాషల్ని, అన్ని ప్రాంతాలను కలపగలుగుతా ఉంది. భారతదేశం ఐక్యంగా ఉందనంటే రాజ్యాంగం వల్లే. ఇటువంటి రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి భారత పౌరుడి పైన ఉందని తెలియజేస్తూ వీరిని నేను హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నాను. దళిత ఉద్యోగస్తులు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.